ఒకసారి రాజశేఖరయ్య గారు చెప్తున్నారు, తమ్ముడు నేను ప్రసంగం చేసేటప్పుడు స్టార్టింగ్లో కళ్ళు మూసుకుంటా తమ్ముడు, అట్లా కొంచెంసేపు వాక్యంలోకి వెళ్ళిన తర్వాత, ఆరాధనలోకి వెళ్ళిన తర్వాత, వాక్యంలోకి వెళ్ళిన తర్వాత ప్రభు నా ప్రక్కకొచ్చి నిలవబడినట్లుగా ఆత్మలో నేను గ్రహిస్తా తమ్ముడు. ఇక్కడ ప్రభు ఎప్పుడైతే నా ప్రక్కకొచ్చి నిలవబడ్డాడు అని నా ఆత్మ గ్రహించిందో, ఇక అప్పటి నుంచి కళ్ళు తెరిచి ధారాళంగా మాట్లాడుతూ ప్రారంభిస్తా తమ్ముడు. వేదిక దగ్గర నిలవబడిన ప్రతిసారి నా ప్రభు నా ప్రక్కనున్నాడా లేదా, నా ప్రభు లేకుండా ప్రభు ప్రసంగం, నా ప్రభు లేకుండా ప్రభు పని చేస్తున్నానా, ప్రభు నా ప్రక్కనుంచుకొని పని చేస్తున్నానా, ప్రతి క్షణం నేను గ్రహించుకుంటా తమ్ముడు. నిలవబడి వాక్యం చెప్పేటప్పుడు ఎప్పుడు నా ప్రభు నా ప్రక్కనే నిలవబడి ఉంటాడు. తమ్ముడు చెల్లి, ఎప్పుడైనా ఈ ఆధ్యాత్మిక అనుభూతి నీకు కలిగిందా? నా ప్రభు నా ప్రక్కనే ఉన్నాడు. దావీదు అంటాడు ఒక మర్మయుక్తమైన మాట, అయ్యా నా ఎదురు నీవు ఉన్నావు, నా వెనుక నీవు ఉన్నావు, నా చుట్టూతా ఆవరించి ఉన్నావు, ఆశీర్వదించే నీ హస్తము నా తలకు పైగా ఉన్నదయ్యా. తనతో ఉన్న దేవునిని దావీదు చూడగలిగాడు. ఎప్పుడైనా యేసయ్య నా ప్రక్కనే ఉన్నాడు. అమ్మ లేకపోయినా, నాన్న లేకపోయినా, కట్టుకున్న భర్త లేకపోయినా, కన్న తల్లిదండ్రులు లేకపోయినా, కన్న పిల్లలు లేకపోయినా, జీవితంలో ఒంటరిగా మిగిలిపోయినా నా యేసయ్య నన్ను ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టలేదు. నా యేసయ్య నా ప్రక్కనే ఉన్నాడు. ఆ అనుభూతి ఎప్పుడైనా అనుభవించావా? అదే గనక నువ్వు అనుభవించగలిగితే ఎవరుంటే ఎంత, ఎవరు లేకపోతే ఎంత, యేసు ఒక్కడు నా బ్రతుకులో ఉన్నాడు చాలు. అయ్యా పౌలు పక్కన నిలబడ్డవే, నా పక్కన కూడా నిలబడవా? పౌలును బలపరిచావే, నన్ను కూడా బలపరచువా? పౌలు ప్రక్కన నిలవబడి పౌలు మీద నీకు ఏ ప్రణాళిక ఉందో ఆ ప్రణాళిక అంతా నెరవేర్చావే. నన్నెందుకు పుట్టించావో నీకు ప్రణాళిక ఉంది కదయ్యా. ఆడబిడ్డగా నన్నెందుకు పుట్టించావో నా మీద నీకు ప్రణాళిక ఉంది కదయ్యా. నన్ను ఒక పురుషునిగా ఎందుకు నువ్వు పుట్టించావో నీకు ప్రణాళిక ఉంది కదయ్యా. దైవజనుడిగా నన్నెందుకు పుట్టించావో నీకు ప్రణాళిక ఉంది కదయ్యా. దైవ సేవకురాలుగా నన్నెందుకు పుట్టించావో నీకు ప్రణాళిక ఉంది కదయ్యా. నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచి నా మీద నీకున్న ప్రణాళిక సంపూర్తిగా నెరవేర్చాయా.